గ్లో రోడ్ యాప్ యూజ్ చేస్తూ మనీ ఎలా ఎర్న్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. గ్లో రోడ్ యాప్ వచ్చేసి అమెజాన్ వాళ్ళదే. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా అమెజాన్ అనే చూపిస్తుంది. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. గ్లో రోడ్ యాప్ ద్వారా అమౌంట్ని ఎర్న్ చేయడానికి ముందుగా మీ మొబైల్లో అయితే గ్లో రోడ్ యాప్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఏదో ఒక ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. ఏదో ఒక ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైకి మీరు ఇక్కడ స్క్రోల్ చేయొచ్చు. నేను ఇక్కడ సెలెక్ట్ చేసిన ప్రోడక్ట్కి ఇక్కడ ప్రీపే అండ్ ఎర్న్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్రీపే అండ్ ఎర్న్ కింద ఫార్టీ రూపీస్ అని వస్తుంది. అంటే మనం ప్రీపెయిడ్ అంటే ఏదైనా ఆర్డర్ని చేసినప్పుడు ఆన్లైన్ పేమెంట్ యూపీఐ కానీ ఎనీ ఆన్లైన్ పేమెంట్ చేస్తే వాళ్ళు ఫార్టీ రూపీస్ మన అకౌంట్లోకి డైరెక్ట్గా క్రెడిట్ చేస్తామని చెప్తున్నారు. ప్రతి ఆర్డర్కి ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఇది ఒక ప్రాసెస్ అయితే మీరు ఇలాగే ఇంకొక వేలో కూడా మీరు అమౌంట్ని ఎర్న్ చేయొచ్చు. కొద్దిగా బ్యాక్ వచ్చేసి ఇప్పుడు ఏదో ఒక ప్రోడక్ట్ని మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఏదో ఒక ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఇప్పుడు ఇక ఈ టీ షర్ట్ని సెలెక్ట్ చేశాను. ఈ టీ షర్ట్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ స్క్రోల్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు యాడ్ టు సోమిరెడ్డి షాప్ అని. అంటే మనం ఒక షాప్కి మన షాప్కి ఒక పేరు అయితే క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా నేమ్ చూపిస్తుంది, లేకపోతే యాడ్ టు షాప్ అని చూపిస్తుంది. మీకు యాడ్ టు షాప్ అని చూపిస్తుంది. యాడ్ టు షాప్ పైన క్లిక్ చేసి మీరు ఒక నేమ్ క్రియేట్ చేసుకొని క్రియేట్ చేసుకోవచ్చు. క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు వన్ నైన్టీ నైన్ రూపీస్ పెట్టినారు. దీనికి మనము ఎక్స్ట్రా ప్రైస్ అంటే ఏదైనా కొంచెం యాడ్ చేయొచ్చు. దీనికి లిమిట్ వచ్చేసి దీని ప్రైస్ దీనికి ఉన్న ప్రైస్ కంటే డబల్ ప్రైస్ అయితే మనం యాడ్ చేయొచ్చు. డబల్ ప్రైస్ కంటే ఎక్కువ యాడ్ చేయడానికి ఉండదు. ఏదో కొద్దిగా యాడ్ చేసుకొని మనం మన షాప్లో పెట్టుకోవచ్చు. షాప్లో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మన షాప్లో కనిపిస్తుంది. వీటిని ఎవరైనా వచ్చి బై చేస్తే మనకు మనం ఎంతైతే ప్రైస్ ఎక్కువగా పెట్టామో ప్రోడక్ట్కి ఉన్న ప్రైస్ కంటే ఆ అమౌంట్ మొత్తం మన అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. అక్కడ ఇక్కడ పెట్టిన ప్రోడక్ట్స్ని మనం ఓన్గా ప్రమోట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఇక్కడ మీరు యాడ్ టు షాప్ పైన క్లిక్ చేస్తే మీకు వెంటనే మీ షాప్లో ఉన్న ఐటమ్స్ మొత్తం కనిపిస్తాయి. వాటిని మీరు వాట్సాప్లో షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ షేర్ షేర్ చేసుకోవాలి. వాట్సాప్లో షేర్ చేసుకొని లేదంటే ఏదైనా ఒక సోషల్ మీడియాలో మనం అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి వాళ్ళు బై చేస్తే మనకి అమౌంట్ అయితే అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఈ అమౌంట్ మొత్తం క్రెడిట్ అవ్వాలన్నా మనకు ఆన్లైన్లో వచ్చిన అమౌంట్ అంటే ఆన్లైన్ పే చేసిన తర్వాత వచ్చే ఫార్టీ రూపీస్ మన క్రెడిట్ అవ్వాలన్నా మనం ఇందులో అయితే బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. దానికోసం మీరు బ్యాక్ వచ్చి ఇక్కడ కింద చూసు చూడొచ్చు my account అని ఉంది కదా, my account పైన క్లిక్ చేస్తే మీకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తాయి. దాంట్లో ఆర్డర్స్, తర్వాత వచ్చేసి my bank details అని ఉంటుంది. My bank details పైన క్లిక్ చేసి మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే పూర్తిగా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. With I F S C code, bank నేమ్తో సహా, మీ నేమ్తో సహా, మొత్తం ఫుల్ నేమ్తో సహా బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే మనకు మన షాప్ నుంచి వచ్చే ఎర్న్ అయిన మనీ ప్లస్ అలాగే ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత వచ్చే మనీ మొత్తం మన అకౌంట్కి అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ విధంగా మనం గ్లో రోడ్ నుంచి అయితే అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. మనం షాపింగ్ చేస్తూ ఎర్న్ చేయొచ్చు. అలాగే వేరే వాళ్ళతో షాపింగ్ చేస్తూ మనం అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. సింపుల్ గా షాప్ క్రియేట్ చేసుకొని మనం మన షాప్ లో ప్రోడక్ట్స్ అయితే సెల్ చేయొచ్చు. అలాగే ఆన్లైన్ పేమెంట్ చేసి కమిషన్ కూడా తీసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసి వాళ్ళ నుంచి కూడా మీరు అమౌంట్ ని గెయిన్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ నచ్చింటే లైక్ చేయండి వీడియోకి.